మనకి దీపావళి నుంచి సంక్రాంతి వరకు చాలా రకాల చిక్కుడుకాయలు వస్తాయి. మనకి రకరకాల చిక్కుడుకాయలు వస్తాయి. ఆ చిక్కుల్లో చెమ్మ చిక్కుడు ఒకటి. ఇది ఎక్కడ ఎక్కువగా మనకి అటవీ ప్రాంతంలో, గిరిజనుల్లో, గ్రామాల్లో ఉంటుంది. ఇంకా ఇప్పటికీ వండుకుంటున్నాం మనం చెమ్మ చిక్కుడు. ఇప్పుడు కూడా పట్టణాల్లో అప్పుడప్పుడు కాయలు అమ్ముతున్నారు తెచ్చి. అయితే చెమ్మ చిక్కుడు ఇది కాయ కొంచెం ముదిరితే మనం తినలేము. లేతగా ఉండగా ఇలా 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 వంగుతుంది కదా, ఈ స్టేజ్లో చాలా బాగుంటుంది. ఈ స్టేజ్ దాకా బాగానే ఉంటుంది. ఇది పెంచడం కూడా పెద్ద కష్టమేం కాదు. ఒకసారి వేసామంటే విపరీతంగా వెళ్ళిపోద్ది, తెక్కేసేస్తాం అనమాట. మనం మొత్తం ఆ సీజన్ అంతా ఒక 10-15 తినచ్చు, ఎంతమంది ఇవ్వచ్చు మనం. చెమ్మ చిక్కుడు ఇది ఏంటంటే హై ప్రోటీను. ఎవరైతే మనం అన్నీ తింటలేదు కాబట్టి మనకి ఏమైనా డిఫిషియన్సీ వచ్చేస్తామో అని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు చెమ్మ చిక్కుడు కూర, శాకాహారులకి చెమ్మ చిక్కుడు కూర చాలా మంచిది అనమాట అండి. మనం మష్రూమ్స్ అవి ఆల్టర్నేట్ ఎత్తుక్కుంటుంటాం. ఆ ఆల్టర్నేటివ్లో చెమ్మ చిక్కుడు చాలా అద్భుతమైన ఆ కూర, చిక్కుడుకాయ కూర. ఇది మామూలుగా మసాలా పెట్టి కూర వండేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మంచి ఆరోగ్యం కూడా, హై ప్రోటీన్. నమస్కారం.